ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా నిర్వహించిన భారత్ బంద్లో భాగంగా Nellore ఆర్టీసీ కూడలిలో మాల మహానాడు రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ స్వర్ణ వెంకయ్య ఆధ్వర్యంలో బుధవారం శాంతియుతంగా బంద్ చేశారు. ఈ సందర్భంగా స్వర్ణ వెంకయ్య మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ రాజ్యాంగ విరుద్ధమని, ఈ తీర్పును వెంటనే రద్దు చేయాలని కోరుతున్నామన్నారు. ఇదే సుప్రీంకోర్టు 2004లో 9/5 బెంచ్ ధర్మాసనం వర్గీకరణ చేసే హక్కు రాష్ట్రానికి లేదని, అది మా పరిధిలో కూడా లేదని స్పష్టంగా తీర్పు చెప్పడం జరిగిందన్నారు. ఆగస్టు 1న ఇదే సుప్రీంకోర్టు 5/1 బెంచ్ ధర్మాసనం వర్గీకరణ చేయాలంటూ రాష్ట్రాలకు హక్కు కల్పించడం ఎంతవరకు సమంజసం ప్రజలు గమనించాలని అన్నారు. ఇది కేవలం మాలలను అణగదొక్కే ప్రయత్నమేనని తెలిపారు. అన్నదమ్ములుగా ఉన్న మాల మాదిగలు విడదీయడం, విభజించు పాలించు అన్న రీతిలో రాజకీయ నాయకులు వారి స్వార్థం కొరకు ఆడే డ్రామా అని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఏఎంసీ చైర్మన్ ఎంబేటి ఏసునాయుడు, జిల్లా ఉపాధ్యక్షులు లాలం పెంచలయ్య, అరవ
అందరం కలిసి ఉంటేనే మాకు ఐక్యత, ముద్దు, మా బిడ్డలకు ఒక హద్దు. కాబట్టి ఈరోజు మా బిడ్డల ఇళ్లలో దూరి మానభంగాలు చేసినా, మమ్మల్ని నడి రోడ్డు మీద నరికేసినా కూడా మేమిద్దరం విడిపోబట్టి మా బలం తగ్గిపోయింది. కాబట్టి ఈరోజు మా మీదకి వచ్చి దౌర్జన్యాలు చేస్తున్నారు. అదే మేము కలిసిన రోజుల్లో ఒక చుండూరు, ఒక కారంచేడు ఉద్యమాలు చూసుకుంటే 30 సంవత్సరాలు ఎంత విజయం సాధించాము అన్న సంగతి ప్రతి ఒక్కరు యావత్ భారతదేశం రాష్ట్రం మొత్తం తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతన్నా ఉంది. ఒక్క మందకృష్ణ మాదిగ చేసిన ఉద్యమం 30 సంవత్సరాలు నడిస్తే ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ఉన్నతమైన స్థాయిలో ఉన్నటువంటి అనేక మంది మేధావులు మాలలందరూ కూడా ఈరోజు బయటకు రావాల్సిన ఆవశ్యకత ఎంతన్నా ఉందని కూడా మేము తెలియపరచుకుంటూ ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ని వ్యతిరేకిస్తూ భారత బంద్ పిలిపించిన దానికి దానిలో భాగంగా రాష్ట్ర మాల మహానాడు, Nellore జిల్లా మాల మహానాడు ఆధ్వర్యంలో జిల్లా అంతా కూడా అన్ని దగ్గరలా జేఏసీ, మాల జేఏసీ తరఫున అన్ని దగ్గర కూడా ఈరోజు నిరసన తెలపడం జరిగింది. మేమందరం కూడా శాంతియుతంగా ప్రజలకు ఎక్కడ ఇబ్బంది జరగకుండా మేము శాంతియుతంగానే ఈ యొక్క ఉద్యమాన్ని మా యొక్క నిరసన తెలియపరిచాము. మేము 9th బెంచ్కి తనలోనే 20 మందితో Nellore జిల్లా నుంచి ఢిల్లీకి ప్రయాణమై మేము 9th బెంచ్లో మా యొక్క అప్పీల్ని మేము అప్పీల్ చేసుకొని మా యొక్క డిమాండ్స్ని మేము మళ్ళీ ఈ వర్గీకరణ వ్యతిరేకిస్తూ మేము 9th బెంచ్కి అప్పీల్ చేసుకున్న దానికి మేము సిద్ధంగా ఉన్నాం. రాష్ట్రంలో నలుమూలలు ఎక్కడ చూసినా కూడా మీరు ఈ యొక్క ఉద్యమాన్ని ఉధృతం చేసేదానికి ప్రణాళిక సిద్ధం చేశారు రాష్ట్ర నాయకులందరూ కూడా. అంచెలంచెలుగా మేము Nellore జిల్లాలో కూడా ప్రతి మండలంలో, ప్రతి నియోజకవర్గంలో మా ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని కూడా మేము తెలియపరచుకుంటూ భవిష్యత్తులో ఎక్కడ కూడా మేము ప్రజలకు ఇబ్బంది జరిగే విధంగా మా యొక్క నిరసనలు, ఉద్యమాలు ఉండవు. కాబట్టి మేము ప్రజలతో మమేకమయ్యి మేము యొక్క మా ఉద్యమాన్ని, మా యొక్క కార్యాచరణ ప్రణాళికను సిద్ధం చేసుకొని మీ యొక్క వర్గీకరణ వ్యతిరేకిస్తూ మా డిమాండ్ మేము సాధించుకుంటామని కూడా మీకు ఈ పత్రికా ముఖంగా తెలియపరచుకుంటున్నాం.
బీసీ కులాలు 130 కులాలు ఉన్నాయి.
130 కులాలు ఉన్నాయండి. బీసీ కులాల్లో 130 ఉన్నాయి. ABCD పెట్టాడు, నేను తప్పు అంటం లేదు. అయితే స్వాతంత్రం రాకముందు ఎన్నో వేల సంవత్సరాలు ఎస్సీలు అనబడేవాళ్ళు ఈ మాల మాదిగ దాంట్లో ఉన్నటువంటి ఉపకులాలు చాలా ఉన్నాయండి. ఆ కులాలు ఎక్కడున్నాయి కూడా ఎవరికి తెలియదు. ఎక్కడ కాలేజీ కూడా ఎక్కలా, మేము కాదంటం లేదు. ఎక్కడ లేనటువంటి ఈ వ్యవహారం ఐక్యంగా ఉన్నటువంటి మా 15%ని మీరు రెండు భాగాలు చేర్చి మీరు లబ్ధి పొందాలన్నా పార్టీలకు అతీతంగా ఏదైతే ఈరోజు అధికారంలో ఉన్న కేంద్ర గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ వాళ్ళు సులభం కోసము ఈ వర్గీకరణ పెట్టడం జరిగింది. దేశంలో కూడా ఎక్కడ కూడా 28 రాష్ట్రాలు ఎక్కడ కూడా అంగీకరించాల, ఒక 2-3 రాష్ట్రాలు తప్ప. మేము దాన్ని వ్యతిరేకిస్తున్నాం. మీరు చేయండి, జనాభా ప్రాతిపదిక ప్రకారం రాజకీయాల్లో రిజర్వేషన్ ఇవ్వండి, అదేవిధంగా ప్రైవేటు సంస్థలో రిజర్వేషన్ ఇవ్వండి, అన్ని కులాల్లో ఇవ్వండి, మేము దానికి వ్యతిరేకం కాదు. 15% ఉన్న మాల మాదిగలమి ఉప కులాలమి మీరు ఎందుకు విభజిస్తున్నారు? ఎందుకు వచ్చింది ఇంత అవసరము? ఒకప్పుడు జరిగేటటువంటి సుప్రీంకోర్టు లాస్ట్ గవర్నమెంట్లో అది తోసివేసింది, ఇది సరైన పద్ధతి కాదని. మళ్ళీ మీ ప్రభుత్వాలు వచ్చిన తర్వాత మీరు అనుకూలంగా మీరు తీర్పిస్తున్నారు. ఇది మేము చల్లదంటున్నాం, ఇది కుదరదంటున్నాం. మీరు ఎటువంటి పరిస్థితుల్లో దీన్ని విత్డ్రా చేసుకోవాలి. లేని పక్షంలో అంచెలంచెలుగా భారత బంద్ కదా, ఈరోజు బాగా పక్కనే ఉన్నటువంటి బంగ్లాదేశ్ ఏ విధంగా జరిగింది ఒక చిన్న రిజర్వేషన్ కోసం, ఆ విధంగా చేయబాకండి, చేస్తే అన్నీ చేయండి. అది మా ప్రధాన డిమాండ్.
రాజకీయంగా కానీ ఉద్యోగపరంగా కానీ మాదిగలకి అన్యాయం జరుగుతుంది. అందుకే మాలలే అన్ని విధాల్లో కూడా ముందుండారు. అందుకని ABCD వర్గీకరణ జరిగితే మాకు మాదిగలకు కూడా న్యాయం జరుగుతుంది అనేది వాళ్ళ వర్షం.
ఈ ఎస్సీలోనే దాదాపు 59 కులాలు ఉన్నాయి సార్. ఒక మాల మాదిగే కాదు, వాళ్ళు ఎవరు కనపడటం లేదు. వాళ్ళ ప్రకారం జనాభా ప్రతి ప్రకారం చేయండి అంటున్నాను. అప్పుడు ఒకవేళ ఇచ్చేసిన వాళ్ళే వాడుకుంటారు తప్ప ఇంకొకరు ఉండరు. వాళ్ళు చేయండి ముందు, ఆ నుంచి రండి, పార్టీ నుంచి రండి. ఎందుకు వచ్చింది మా మీద మీకు ఇంత దేశం ప్రేమ కాదు దేశం ఎందుకు వచ్చింది, ఎందుకు విడదీయాలనుకుంటున్నారు? అన్నదమ్ములుగా ఉన్నటువంటి మా వాళ్ళు ఎదగాలి, మేము కాదంటం లేదు. మిగతా వాటిలో కూడా చేయండి, అన్ని కులాలకి చేయండి, జనాభా ప్రాతిపదికన పనిచేయండి, మేము కాదంటం లేదు. అందరూ బాగుండాలని, ఈ భారతదేశ ప్రజలందరూ బాగుండాలనే మా మెయిన్ డిమాండ్. ఇది మాదిలకో మాలకో సంబంధించింది కాదు. ఎస్సీల ఐక్యత వర్ధిల్లాలని అంటున్నాం, మాలల ఐక్యత అంటాం లేదు మేము, ఎస్సీల ఐక్యత. ఈ రాష్ట్ర ప్రభుత్వాలు ఈ కేంద్ర ప్రభుత్వాలు వెంటనే కలమెదుర్కొని పక్కనే ఉండే బంగ్లాదేశ్ కాకుండా ఆ విధంగా కాకుండా మీరు మేల్కొని జనాభా ప్రాతిపదికన మీరు విభజన చేయండి, అన్ని అని మా యొక్క మెయిన్ డిమాండ్.
ప్రభాకర్, జిల్లా యూత్ అధ్యక్షులు బల్లి శరత్ కుమార్, రాష్ట్ర మహిళా నాయకులు సుజాతమ్మ, పద్మ, మాల జయ.
Nellore జిల్లా వార్తలను అత్యంత వేగంగా అందిస్తున్న మీ Simhapuri news ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. అందులోని ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరింత మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి. Nellore జిల్లా జర్నలిస్టుల మిత్రుల సహకారంతో ప్రారంభమైన ఏకైక ఛానల్ Simhapuri news, అణగారిన వర్గాల గొంతుక.